హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి క్యాబేజీ పకోడీ అండి. చాలా బాగుంటుంది క్యాబేజీ పకోడీ. ఆయిల్ అయితే అస్సలు బీర్చదండి, చాలా బాగుంటుంది. ఈ క్యాబేజీ పకోడీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇక్కడైతే పావు కిలో అయితే క్యాబేజీ తీసుకున్నాను. సన్నగా కట్ చేసుకొని వాటర్లో కడిగి ఓ జాలి గంటలు అయితే వేసుకోవాలి. ఇక్కడైతే పచ్చిమిర్చి ఒక 8 అయితే తీసుకున్నానండి, మన కారం తగ్గట్టు. అల్లం ముక్కలు ఒక 3 అయితే తీసుకున్నాను. ఇవైతే బాగా మెత్తగా మిక్సీకి అయితే వేసుకోవాలి. మనం కారం తగ్గట్టు వేసుకోవాలి మిరపకాయలు అయితే. క్యాబేజీ ఒక బేషన్లోకి అయితే తీసుకోవాలి. అల్లం పచ్చిమిర్చి మిక్సీ పట్టుకున్నాం కదండి మెత్తగా, ఇదైతే క్యాబేజీలో అయితే వేసుకోవాలి. హాఫ్ స్పూన్ అయితే పసుపు అయితే వేసుకోవాలి. ఇందులో ఉప్పు సరిపడా వేసుకోవాలి. ఇంకా ఇదంతా అయితే ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. క్యాబేజీ ముక్కలకి కారం అంతా పట్టేటట్టుగా ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. ఇప్పుడైతే అంతా కలుపుకున్నాం కదండి. ఇందులో అయితే శనగపిండి అయితే వేసుకోవాలి. 4 గరిటెలు అయితే శనగపిండి అయితే వేసాను. ఈ శనగపిండి ముందుగానే జల్లించి పెట్టుకున్నానండి.
పిండి గట్టిగా కలుపుకోవాలి.
మనకు ఎంత సరిపోతుందో అంతగా చూసుకొని వేసుకోవాలి శనగపిండి. అయితే ఈ శనగపిండి వేసుకున్న క్యాబేజీ అంతా కలిసేటట్టుగా ఈ శనగపిండి కలుపుకోవాలి. ఇందులో వాటర్ అయితే అవసరం లేదండి, సరిపోతుంది. మనకి క్యాబేజీలోనే వాటర్ ఉంటాయి కాబట్టి సరిపోతుందండి. మన క్యాబేజీలో అయితే వాటర్ వేయాల్సిన అవసరం లేదు. ఇక్కడైతే మొత్తం పిండి అయితే మొత్తం కలిపి పెట్టుకున్నాను. ఇందులో ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. కొత్తిమీర కూడా వేసుకోవాలి ఇందులో. ఇదంతా మళ్ళీ ఒకసారి కొత్తిమీర వేసుకున్నాక మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇందులో ఉప్పు అవి కరెక్ట్గా ఉన్నాయని చూసుకోవాలి. ఇందులో వాటర్ అసలు అవసరం లేదండి, వాటర్ వేయకుండానే సరిపోతుంది. అయితే ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ అయితే పెట్టుకోవాలి. ఒక కడాయిలో అయితే సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ అయితే బాగా వేడవ్వాలి. ఆయిల్ వేడయ్యాక కొంచెం కొంచెంగా మనం శనగపిండి తీసుకొని వేసుకోవాలి. ఇట్లా సన్నగా అయితే వేసుకోవాలండి క్యాబేజీ ముక్కల్ని. ఆయిల్ వేగాక మనం సిమ్లో ఉంచుకొని అయితే వేసుకోవాలండి ఎప్పుడైనా. ఇప్పుడైతే గరిటె తీసుకొని అటు ఇటు అయితే తిప్పుకోవాలి. ఇవి వేగేసరికి ఒక 10 నిమిషాలు అయితే పడుతుందండి. ఆయిల్ అయితే అస్సలు పీల్చదండి క్యాబేజీ. చాలా బాగుంటుంది క్యాబేజీ తోటి పకోడీ. ఇప్పుడైతే దోరగా వేగిపోయాయి. ఈ విధంగా వచ్చేంత వరకు వేయించుకోవాలి పకోడీ అనేది. ఇప్పుడైతే వేగిపోయాయి కదా, ఇంకా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. చాలా బాగుంటుందండి క్యాబేజీ తోటి పకోడీ అయితే. ఇప్పుడైతే ఈ పకోడీ తీసుకొని ఒక బౌల్లోకి అయితే వేసుకోవాలి. ఇది రెండోసారి అండి. ఇంకా అలానే కొంచెం కొంచెంగా అయితే వేసుకోవాలి క్యాబేజీని. పిండి అనేది గట్టిగా కలుపుకోవాలండి, అది నీరు వస్తూ ఉంటుంది కాబట్టి మనం త్వర త్వరగా అయితే వేసుకోవాలి.
ఈ విధంగా అయితే వేయించుకోవాలి రెడ్గా వచ్చేంత వరకు. చాలా క్రిస్పీగా చాలా బాగుంటుందండి క్యాబేజీ పకోడీ. మనం ఎప్పుడు ఉల్లిపాయలతో వేస్తాం కదండి, ఒకసారి క్యాబేజీ తోటి వేసి చూడండి, చాలా బాగుంటుంది. Thank you for watching. Bye.